మహాశివరాత్రి సందర్భంగా భక్తులకు ఎలాంటి సదుపాయాలు కల్పించాలా, ఎలాంటి ఏర్పాట్లు చేశారో దానిపైన మాట్లాడేందుకు మనతో ఏసీపీ దేవేందర్ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఏ విధంగా భక్తులు రద్దీ ఉంది, ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
మొదటగా మహాశివరాత్రి సందర్భంగా అందరికీ హన్మకొండ మరియు warangal పబ్లిక్ అందరికీ పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈసారి బాగా పబ్లిక్ ఉంది, కానీ ఎక్కడ ఎటువంటి చిన్న ఆటంకం లేకుండా ప్రశాంతంగా దర్శనం చేసుకున్నందుకు ఒక 3-4 డేస్ నుండే మేము ఏది ఎండోమెంట్ వాళ్ళు, అయ్యగారులు, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ అంతా మీటింగ్ పెట్టుకొని ఎక్కడ క్యూ లైన్స్ కట్టుకోవాలి, లాస్ట్ టైం ఎక్కడ ప్రాబ్లం వచ్చిందనే దాని ప్రకారము మేము ఈసారి ముందస్తు ప్లాన్ ప్రకారము చేసుకోవడం జరిగింది. దీనికి మా సిపి గారు మరియు అందరు కలిసి మాకు సహకరించారు. అదేవిధంగా ఒక ఎటువంటి దొంగతనాలు కూడా జరగకుండా మరియు యూటీజింగ్లు లేకుండా కూడా she team కూడా, తర్వాత క్రైమ్ పార్టీ కూడా మఫ్టీలో తిరుగుతున్నది. ఇప్పటివరకు ఎటువంటి సంఘటనలు జరగలేదు, ఇక ముందు కూడా జరిగాయని మేము హామీ ఇస్తున్నాము. భక్తులు కోరుకునేది ఒకటి ఏంటంటే క్యూ లైన్లలో ఓపికతోటి లోపలికి వచ్చేసి దర్శనం చేసుకోవాల్సిందే కోరుతున్నాము. అదేవిధంగా పోలీస్ సిబ్బందికి మరియు ఎండోమెంట్ వారికి, అయ్యగారులకు అందరికీ సహకరించవలసిందే కోరుతున్నాము. మరొక్కసారి శివరాత్రి సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Queue లైన్లు ఎక్కడి నుంచి ఏర్పాటు చేశారు? అసలు మొత్తంగా ఎక్కడి నుంచి ట్రాఫిక్ నిబంధనలు ఉన్నాయి ఇక్కడ?
ఒక క్యూ లైన్లో మనకు మెయిన్ రోడ్ నుండి క్యూ లైన్స్ ఎంట్రన్స్ ఉన్నదండి. అందులో ధర్మదర్శనం ఉంది, 100 రూపీస్ ఉంది, 200 రూపీస్ మనకు ఏది అభిషేకం ఉంది. ఈసారి ఎందుకో అభిషేకానికి ఎక్కువ దర్శనంకు క్యూ లైన్ ఎక్కువ ఉంది. వాళ్ళు ప్రశాంతంగా లోపలికి గర్భగుడిలోకి వెళ్ళి వాళ్ళు అభిషేకం చేసుకుంటున్నారు. అది ఎక్కువ లైన్ పెరిగింది, అయినా ఎక్కడ ప్రాబ్లం లేదు. తర్వాత లాస్ట్ టైం మనకి ఎగ్జిట్ను విఐపి ఒకటే కలిసి ఉండేది, కానీ ఈసారి ప్లాన్ ప్రకారము ఎగ్జిట్ మొత్తాన్ని కంప్లీట్గా పెట్టేసి విఐపిను వేరే లైన్ పెట్టి విఐపీలను చాలా మట్టుకు తగ్గించడం జరిగింది కాబట్టి ప్రశాంతంగా జరుగుతుందండి. Thank you.
అంటే Parking ప్లేస్లైనా సంబంధించి ఎక్కడ ఒకటి పార్కింగ్ సంబంధించి వెహికల్ పార్కింగ్, భక్తుల యొక్క పార్కింగ్,
వెహికల్ పార్కింగ్ కొరకు మనకు టెంపుల్ పక్క పంటి కొంచెం ప్లేస్ ఉందండి, అది క్లీన్ చేయించాము. అందులో వెహికల్ పార్కింగ్ అవుతుంది. దాదాపుగా ఎప్పుడు కానీ ఎక్కడ వీలుంటే అక్కడ రోడ్డు మీద పెట్టుకుంటున్నారు. మనం సిపి గారి ఆదేశాల ప్రకారము డైవర్షన్ పాయింట్ పెట్టాము. అది ట్రాఫిక్ వాళ్ళు ఎక్కడ ప్రాబ్లం కాకుండా జామ్ కూడా లేకుండా జరుగుతుంది పీస్ఫుల్గా.
మొత్తంగా ఎంతమంది సిబ్బంది పాల్గొన్నారు ఇందులో?
మొత్తం లాండ్ ఆర్డర్ గారు ఇప్పటి వరకు 150 members law and order. Traffic వాళ్ళు ఎక్స్క్లూజివ్లీ ట్రాఫిక్ గురించి, ఏది ఈ టెంపుల్ ట్రాఫిక్ గురించి ఒక 50 మెంబర్స్ వరకు పాల్గొన్నారు.
రైట్, ఏసీపీ దేవేందర్ రెడ్డి గారు తెలుపుతున్న విషయం, భక్తుల రద్దీ దృష్ట్యా ఏర్పాట్లు అయితే చేశామని, క్యూ లైన్లో కూడా ఏర్పాట్లు పూర్తి చేశామని, ఎలాంటి సంఘటనలు జరగకుండా ఏర్పాట్లు అయితే పూర్తి చేశానంటూ ఇటు ఏసీపీ గారు తెలుపుతున్నారు. కెమెరా పర్సన్ మధుతో మౌనిష్, NSR NEWS, Warangal.